రామ్ రామ్. నా పేరు Rajesh Naik. నేను భద్రాద్రి కొత్తగూడెం జే జేఏసీ సభ్యుడిని. అలాగే నేను నేను నా ఒక ఆర్గనైజేషన్ లంబాడి హక్కుల పోరాట సమితి, నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ నాయక్ నా పేరు. నేను ఇప్పుడు ఈ యొక్క ర్యాలీని ఉద్దేశించి లంబాడి ఆత్మగౌరవ ప్రదర్శన ర్యాలీలో మేము ఒక ఏదో టార్గెట్ చేయడానికి కాదు, మా మధ్య కోయా సామాజిక వర్గాన్ని కలుపుకొని పోవడం మాకు మా నాకు తెలుసు. నేను ఆదివాసీ పదహారు సంఘాలకి కోఆర్డినేటర్. నేను ఆదివాసీలు లంబాడి కూడా ఆదివాసే, కోయ సోదరిని కలుపుకొని మేము పోతాము. ఇక్కడ సమస్య ఏంటంటే అగ్ర కులాలు అడవి సంపదని దోసుకోవడానికి మా మధ్య విభేదాలు సృష్టిస్తా ఉన్నారు. ఇది ఫస్ట్ టైం, ఇది ప్రభుత్వం గమనించాలని చెప్తున్నా. ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే ఐదో షెడ్యూల్ భారత రాజ్యాంగం టూ ఫార్టీ వన్ ద్వారాగా వంద శాతం రిజర్వేషన్ జియో నెంబర్ త్రీ ఉండే. మా జియో నెంబర్ త్రీని ఎవరు ఖతం చేశారు? నమ్మలోళ్ళు చేశారా? పాలక ప్రభుత్వం చేసిందా? అది గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఏ ఏ మా మీద ఆరోపణ చేస్తున్నా ఆయన పేరు చెప్పను, కానీ నువ్వు కోయ సామాజిక వర్గాన్ని న్యాయం చేసి ఉంటే జియో నెంబర్ త్రీ పోయినప్పుడు నీ పాత్ర ఏడిపోయింది, నీ గొంతు ఏడిపోయిందని నేను అడుగుతున్నా. వంద శాతం కోల్పోయినప్పుడు, మా మా బిడ్డలు కోల్పోయినప్పుడు, నష్టమైనప్పుడు ఇవాళ ఎందుకు నోరు మాట్లాడలేదన్నది నేను తెలియపరుస్తా ఉన్నా. అక్కడ వన్ ఆఫ్ సెవెంటీలో అగ్ర కులాలు పట్టాలు కోయ సామాజిక వర్గాన్ని సుమారుగా యాభై వేల ఎకరాలకు చేశారు కదా. వన్ ఆఫ్ సెవెంటీ భూబదలాయింపు నిషేధం చట్టం అంటే ట్రైబల్ టు ట్రైబల్ ట్రాన్స్ఫర్ అవుతుంది పట్టా. దానికి నాన్ ట్రైబల్ కు పట్టా ఎలా ఇచ్చారు? దానికి జవాబు అక్కడ ప్రజాప్రతినిధులు చెప్పాల్సిందే. నువ్వు ఎవరి పక్షాన? నాన్ ట్రైబల్ పక్షాన, ట్రైబల్ పక్షాన? రెండోది, భద్రాచలం మూడు సోందీరాయ్ గారు ఎంతో పోరాటం చేసి అక్కడ మూడు నలభై ఐదు పంచాయతీను చేసి మూడు కోయల కోసము ప్రజాప్రతినిధులు కావాలని భద్రాచలం కేంద్రాన్ని మూడు గ్రామ పంచాయతీలు చేశారు. ఇవాళ మున్సిపాలిటీ చేసి అగ్రకులాన్ని పీటను ఇయ్యాలని అమ్ముడు పోయింది వాస్తవమా కాదా? దీని జవాబు మా సొందీరయ్యకి మీరు చెప్పాలి. నువ్వు సొందయ్య సొందీరయ్య గారు నలభై ఐదు జియోను పంచాయతీ చేశారు కదా, దాని ఎన్నికలు చెప్పేయండి. మూడు సర్పంచ్ కోయళ్ళని మేము గెలిపిస్తాం, నా బాధ్యత మేము తీసుకుంటాం. ఇది మా మా సోదరులు మాకున్న విషయం. దాంట్లో ఆదివాసులు కోయ సామాజిక వర్గం, లంబాడి సామాజిక వర్గం ఆదివాసులే. ఎప్పుడు ఎస్టీ లంబాడి ఇస్తారు, ఎస్టీ కోయా ఇస్తారు, ఎస్టీ గోండు ఇస్తారు, ఎస్టీ వెలకరిస్తారు. ఎక్కడ ఆదివాసం ఉందా? అది మనం పెట్టుకున్న పేరు. మేము మూలవాసులం. ఈ భూమి పుట్టినప్పుడు మేము పుట్టినోళ్ళం. మేము ఇక్కడ ఆదివాసి పెదవులు తెగలను మేము కలుపుకొని పోయే బాధ్యతలు మేము తీసుకుంటాం. ఇక్కడ ఉన్న జేఏసీ తీసుకుంటాం. మా మధ్య విభేదాలు లేవు.
ఇక్కడ వ్యాపార విభేదాలు ఉన్నాయి. కోయ సమాజాన్ని వ్యాపారానికి అగ్ర కులాలకు అమ్ముడు పెట్టారు. వాళ్ళ ప్రజాప్రతినిధులే, కోళ్ళ అమాయకులే. వాళ్ళకు మేము మాట్లాడి షెడ్యూల్ ఏరియా వంద శాతం రిజర్వేషన్ కోసం ప్రభుత్వము మాకు కూర్చోబెట్టి, ఆ సంఘాలకు మా సంఘాలకు కూర్చోబెట్టి మైదాన ప్రాంత ఏజెన్సీ ప్రాంతాల్లో మాకు ఒక మేము నా వాటాను మేము పంచుకుంటాం. వాళ్ళతో కలిపి కూడా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తాం. మా బిడ్డలని వదులుకోము. ఇక్కడ అగ్ర కులాల దాడిని మేము పసిగట్టాము, వాళ్ళని కూడా ఖతం చేస్తాం ఓట్లతో. అది బుద్ధి చెప్పడానికి సిద్ధమైనాం. ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చాలా లంబాడి సామాజిక వర్గ అడ్డా. ఎందుకంటే కష్టజీవి, ఆటో తోలుతారు, కూలికి పోతారు, భూములు నమ్ముకున్నారు. ఇవాళ సూతారికి పని పోయి చెమట చెమట ఊడిసి పిల్లలు చదువుకుంటే వాళ్ళు కష్టపడి వాళ్ళ చెమట రూపంగా ఒక వాళ్ళకు వీళ్ళకు రిజర్వేషన్ మీద జాబులు వచ్చినాయి. అది తెలుసుకోండి రా బాబు ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులారా. మీరు ఉస్కే ర్యాంప్ ఎవరికి ఇచ్చారు? అక్కడ భద్రాచలంలో వాణిజ్య భవనాలు ఎవరికి ఉన్నాయి? రమణకోళ్ళు ఉందా, కోళ్ళకు ఉందా? అగ్ర కులాలకు సంపాదన తెలుసు. దోసుకుంటల మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? నీ భద్రాచలం వస్తాం, నీతో మాట్లాడతాం, చర్చ చేద్దాం. అన్న ఎమ్మెల్యే గారు, మన ఇంత అన్నదమ్ములు మన మధ్య కుల పెట్టిన వాళ్ళకు మానే, నువ్వు మాటింటావని మాకు తెలుసు. మనం కలిసి ఏం రావాలని సాధించుకుంటాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కష్టపడిన వాళ్ళకి పేరు పేరున ప్రజలకు, ఇంకా ఉద్యోగ సంఘాలు కూడా చాలా కష్టపడింది. ఉద్యోగాల సంఘాలు చాలా కష్టపడింది కాబట్టి, ఉద్యోగాల సంఘాల పాత్ర ఇవాళ ఎక్కువ ఉంది కాబట్టి, స్వతంత్ర ప్రజలది ఉంది కాబట్టి, ఆర్గనైజేషన్ ఉంది కాబట్టి వాళ్ళకు పేరు పేరున వాళ్ళకు హాత్ జోడన్ రామ్ కరణ్ టాంగే దోగదరించి ప్రోగ్రామ్ అయినా సక్సెస్ భావించోకే దాన్ని కోరుతూ ఈ అవకాశం జేఏసీ నాయకులు ధన్యవాదాలు.